Hi friends, welcome back to my channel. Tenth క్లాస్లో ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఒక క్షణం ఆలోచించి ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వాలా లేదని. ఆ ట్రిపుల్ iiit's వేరు, ఈ ట్రిపుల్ iiit's వేరు. నక్కకి నాగలాహంకున్న ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుందో, ఎవరికైతే ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రాన ఉంటాయి, ఆ ట్రిపుల్ ఐటీసే ఈ ట్రిపుల్ iiit's అనుకొని టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చి ఈ ట్రిపుల్ ఐటీలో. మిత్రులారా, ఈ వీడియోలో ఒక చిన్న కన్ఫ్యూజన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ కన్ఫ్యూజన్ ఏంటంటే, బేసిక్గా మన telugu రాష్ట్రాల్లో, మన ఆంధ్రప్రదేశ్ కానీ మన తెలంగాణ కానీ ఈ రాష్ట్రాల్లో కొంతమందికి ఈ ట్రిపుల్ iiit's మీద కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. మన భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ ట్రిపుల్ iiit's గురించి ఏ కన్ఫ్యూజన్ లేనప్పటికీ మన telugu రాష్ట్రాల్లో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంది. నా ఫ్రెండ్ ఒకరు ఈ ట్రిపుల్ iiit's మీద నాకు కొన్ని డౌట్స్ అడగడం జరిగింది. ఆ డౌట్స్ అడిగిన క్రమంలో చాలామందికి ఈ కన్ఫ్యూజన్ ఉందని నాకు అర్థమైంది. అందువల్ల మీలో కూడా ఈ కన్ఫ్యూజన్ క్లారిఫై చేయడానికే ఈ వీడియో చేస్తున్నాను. మన ఇండియాలో చూసుకుంటే ఈ triple I I Ts Indian Institute of Information Technology అని పేరుతో ఉన్నాయి. కొన్ని triple I I Ts International Institute of Information Technology అని పేరుతో ఉన్నాయి. మన telugu రాష్ట్రాల్లో వచ్చేసరికి triple I I Ts under R G U K T Andhra Pradesh and Telangana. ఇక్కడ కూడా Indian Institute of Information Technology under R G U K T అంటే Rajiv Gandhi University Knowledge Technologies దాని కింద ఉన్న సంగతి మనందరికి తెలిసిందే. అయితే బేసిక్గా వీటిని Rajiv Gandhi University Knowledge Technologies campuses అనాలి. కాకపోతే దీన్ని కూడా కామన్గా ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి triple I I T Nuzvid campus, triple I I T Srikakulam campus, triple I I T Ongole campus, triple I I T Idupulapaya campus. అలాగే తెలంగాణ వచ్చేసరికి ట్రిపుల్ iiit basara campus అంటున్నారు. అలాగే మన ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కొన్ని ట్రిపుల్ iiit's ఉన్నాయి. అవి Indian Institute of Information Technology కానీ International Institute of Information Technology అంటున్నారు. మిత్రులారా, బేసిక్గా ఆ కన్ఫ్యూజన్ ఏంటంటే ఏపీ తెలంగాణలో ఉన్న ట్రిపుల్ iiit's అండర్ rgukt, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఉన్న ట్రిపుల్ iiit's రెండు ఈక్వల్ అని చాలా మంది కన్ఫ్యూజన్ అవుతున్నారు. మిత్రులారా, ఆ ట్రిపుల్ iiit's వేరు, ఈ ట్రిపుల్ iiit's వేరు. అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో నడుస్తున్నవి, ఇవి స్టేట్ గవర్నమెంట్ ఫండింగ్తో నడుస్తున్నాయి. బేసిక్గా మన telugu రాష్ట్రాల్లో అండర్ rgukt కింద ఉన్న triple I I Ts catering the educational needs of gifted rural youth of Andhra Pradesh and Telangana. రూరల్లో ఉన్న పీపుల్కి టెక్నికల్ education అందించాలనే ఉద్దేశంతో ఈ ట్రిపుల్ iiit's ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Provide technical education rural youth. ఎవరైతే రూరల్లో చదువుతున్న విద్యార్థులు, గ్రామీణ ప్రాంతాల్లో చదువుతున్న విద్యార్థులందరికీ టెక్నికల్ education అందించాలనే ఉద్దేశంతో ఈ ట్రిపుల్ iiit's rgukt కింద ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇవి డిఫరెంటు, ఇవి డిఫరెంటు, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.
ఈ Indian Institute of Information Technology కానీ International Institute of Information Technology కానీ అవి కూడా మన telugu రాష్ట్రాల్లో ఉన్నాయి. జనరల్గా అండర్ rgukt కింద ఉన్న ట్రిపుల్ ఐటీలో మనం టెన్త్ క్లాస్లో మెరిట్ బేస్ చేసుకొని జాయిన్ అయితే సిక్స్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ద్వారా బీటెక్ అనేది చేసుకోవచ్చు. అండర్ ఆర్జీయూకేటీలో ఉన్న క్యాంపస్లో మనకు అడ్మిషన్ కావాలంటే కంప్లీట్గా టెన్త్ క్లాస్లో మెరిట్ బేస్ చేసుకొని అడ్మిషన్ ఇస్తారు. ఇక్కడ టూ ప్లస్ ఫోర్ అంటే two years P U C pre university course అంటారు, just like a intermediate education, తర్వాత బీటెక్ చేసుకోవచ్చు. కానీ ఈ triple I Ts Indian Institute of Information Technology కానీ International Institute of Information Technology కానీ వీటిలో ఇంటర్ తర్వాత ఇక్కడ బీటెక్ చేయొచ్చు. ఎక్కడైతే టెన్త్ క్లాస్ మెరిట్ బేస్ చేసుకుని ఇస్తారో ఇక్కడైతే jee mains స్కోర్ బేస్ చేసుకొని ఈ ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ తీసుకోవాలి. ఈ ట్రిపుల్ ఐటీలో వచ్చేసరికి టెన్త్ మెరిట్ బేస్ చేసుకుని ఇస్తున్నారు. ఆ ట్రిపుల్ ఐటీస్కి వచ్చేసరికి ఇంటర్ క్వాలిఫికేషన్ నుండి జేఈ మెయిన్స్లో మీకు స్కోర్ ఉంటే అక్కడ అడ్మిషన్ వస్తుంది. ఇక్కడ అబ్జర్వ్ చేశారా, ఈ ట్రిపుల్ iiit's వేరు, ఆ ట్రిపుల్ iiit's వేరు. jee mains ఎక్కడ టెన్త్ క్లాస్ స్టేట్ ఎగ్జామ్ మార్కులు బేస్ చేసుకొని అడ్మిషన్ ఇచ్చే ఈ ట్రిపుల్ iiit's ఎక్కడ చాలా వ్యత్యాసం ఉంటుంది. ఈ ట్రిపుల్ iiit's మనం చూసుకుంటే టోటల్గా Indian Institute of Information Technology twenty four ఉన్నాయి, మన అన్ని రాష్ట్రాల్లో కలిపి ఇరవై నాలుగు ఉన్నాయి. అదే International Institute of Information Technology వచ్చేసరికి ఇవి ఫైవ్ ఉన్నాయి. ఓకే, టోటల్గా International Institute of Information Technology అవి ఫైవ్ ఉన్నాయి. అలాగే Indian Institute of Information Technology వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఉన్నాయి. మొత్తం కలిపితే మన భారతదేశంలో ట్వంటీ నైన్ ట్రిపుల్ iiit's ఉన్నాయి. International Institute of Information Technology హైదరాబాద్లో ఉంది. అలాగే బెంగళూరు, భువనేశ్వర్, రాయ్పూర్, పూణే ఇవన్నీ International Institute of Information Technology. అలాగే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి వచ్చేసరికి ఇరవై నాలుగు ఉన్నాయి. అన్ని రాష్ట్రాల్లో కలిపితే ఇరవై నాలుగు ఉంటాయి. అలాగే మన telugu రాష్ట్రాలకు వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి శ్రీ సిటీ చిత్తూరు డిస్టిక్లో ఉంది, అది Indian Institute of Information Technology. అలాగే కర్నూలులో Indian Institute of Information Technology design management అంటారు. అలాగే తెలంగాణ రాష్ట్రంకి వచ్చేసరికి ట్రిపుల్ iiit hyderabad అంటారు, దాన్ని International Institute of Information Technology Hyderabad అంటారు. అంటే ఓవరాల్గా మన telugu రాష్ట్రాల్లో చూసుకుంటే ఒకటి ఇంటర్నేషనల్, రెండు Indian Institute of Information Technology ఉన్నాయి. ఇవి వేరు, అండర్ rgukt కింద ఉన్న ఇన్స్టిట్యూషన్స్ వేరు. దయచేసి ఈ డిఫరెన్స్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మనం గమనించినట్టయితే అక్కడ ఉన్న ట్వంటీ నైన్ ట్రిపుల్ iiit's ఏవైతే ఉన్నాయో మన భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కలిపి వాటికి అడ్మిషన్ కావాలంటే జేఈ మెయిన్స్లో స్కోర్ ఉండాలి.
ఐఐటి జేఈ మెయిన్స్లో మీకు స్కోర్ ఉంటే వాటిలో అడ్మిషన్ వస్తుంది. కొన్ని ఇన్స్టిట్యూషన్స్ అయితే jee mains స్కోర్తో పాటు వాళ్ళు ఓన్గా ఒక టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ రెండు టెస్టులు కలిపి మీకు మెరిట్ వస్తే అందులో అడ్మిషన్ వస్తుంది. ఐఐటి జేఈ మెయిన్స్లో క్వాలిఫై అవ్వడం అయితే అంత ఈజీ కాదు. కాబట్టి ఆ ఇన్స్టిట్యూషన్స్కి అంత వాల్యూ ఉంది. బేసిక్గా మన ఇండియాలో అయితే I I Ts, next N I Ts, next ఈ ట్రిపుల్ ఐఐటీస్. ఎందుకంటే ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ అలాగే ఈ ట్రిపుల్ ఐటీలో మనకు సీట్ రావాలంటే ఐఐటి jee mains అలాగే జేఈ అడ్వాన్స్డ్ లాంటి ప్రెస్టేజియస్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మనం క్వాలిఫై అయితే తప్ప సీట్ రాదు. ఈ triple IITs under RGUKT కింద ఉన్నవి టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో మీకు మెరిట్ ఉంటే వస్తాయి. టెన్త్ క్లాస్లో ఈ రోజుల్లో మార్క్స్ ఎలా వస్తుందో మనకందరికీ తెలిసిన సంగతే. ఎవరిని అడిగినా five seventy, five eighty, five ninety, ఈ సంవత్సరం అయితే five ninety nine out of six hundred. So ఇక్కడ అడ్మిషన్ పొందడం వేరు, ఇక్కడ పొందడం వేరు, చాలా వ్యత్యాసం ఉంటుంది. ఈ ట్రిపుల్ ఐటీస్ చూసినట్టయితే ఐఐటి, నెక్స్ట్ ఎన్ఐటి, తర్వాత ట్రిపుల్ IT ఈ రేంజ్లో ఉంటాయి. కొన్ని ట్రిపుల్ ఐటీస్ చూస్తే ఈవెన్ ఐఐటితో పోటీ పడే ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయి. For example triple I T Hyderabad తీసుకుంటే ఏవైతే ఎన్ఐటీస్ ఉన్నాయో ఐఐటీస్ ఉన్నాయో దాదాపుగా వాటితో పోటీ పడి ఆ స్థాయిలో ఉంటున్నాయి. కాబట్టి ఈ ట్రిపుల్ ఐటీస్ మన ఇండియాలో ఏ స్థాయిలో ఉన్నాయో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ ట్రిపుల్ ఐటీలో కూడా సీట్ రావడం అంత ఈజీ అయితే కాదు. కాబట్టి తల్లిదండ్రులారా, విద్యార్థులారా, మీకు ఇప్పటికైనా కొంచెం కన్ఫ్యూజన్ పోయిందనే నేను భావిస్తున్నాను. ఎందుకంటే చాలామంది విద్యార్థులు ఆ ట్రిపుల్ ఐటీసే ఈ ట్రిపుల్ ఐటీస్ అనుకొని టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ వచ్చి ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వడానికి పోటీ పడుతున్నారు. అలాగే నా కామెంట్ బాక్స్లో చూస్తున్న చాలామంది విద్యార్థులు, సార్ నాకు ఫైవ్ ఎయిటీ వచ్చాయి, సార్ నాకు ఫైవ్ నైంటీ వచ్చాయి, సార్ నాకు ఫైవ్ సెవెంటీ వచ్చాయి, నాకు ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చేస్తుందా అని ఆతృతగా అడుగుతున్నారు. కాబట్టి ఆ మెసేజెస్ చూసిన తర్వాత మా ఫ్రెండ్తో నాకు డిస్కషన్ అయిన తర్వాత ఒక వీడియో చేయాలని నిశ్చయించుకున్నాను. ఈ వీడియోతో మీకున్న డౌట్స్ క్లారిఫై అయ్యాయని నేను భావిస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా టెన్త్ క్లాస్లో ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఒక క్షణం ఆలోచించి ఈ ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వాలా లేదని మీరు డిసైడ్ అవ్వండి. మన telugu రాష్ట్రాల్లో పెట్టిన triple I Ts under R G U K T కింద ఉన్నవన్నీ యాక్చువల్గా ఎవరైతే రూరల్ ఏరియాలో ఉంటారో, ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారో, ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంటుందో, అంటే ఆర్థిక పరిస్థితులు ఎవరికైతే బాగోవో, ఎవరికైతే ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రాన ఉంటాయి వాళ్ళకి సూటబుల్ అవుతాయి. అంతే తప్ప మీకు బాగా ఇంటెలిజెన్స్ ఉండి మీరు బాగా చదువుకుంటామని కాన్ఫిడెన్స్ మీలో ఉండి I I T J E mains, J E advanced లాంటి ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అవుతామని మీకు కాన్ఫిడెన్స్ ఉంటే మీరు హ్యాపీగా ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో మీరు ట్రై చేయండి. అంతే తప్ప ఆ ట్రిపుల్ ఐటీస్కి ఈ ట్రిపుల్ ఐటీస్కి మీకు తేడా తెలియకుండా ఇందులో మాత్రం జాయిన్ అవ్వకండి. ఖచ్చితంగా ఈ డిఫరెన్స్ తెలుసుకోండి. అండర్ RGUKT కింద ఉన్నవి గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికైతే ఆర్థిక ఇబ్బందులుండి మేము కష్టపడి ఓన్గా చదువుకుంటాము అనుకున్న వాళ్ళకి ఇది రైట్ ప్లాట్ఫామ్. అంతే తప్ప మాకు నాలెడ్జ్ ఉంది, మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏమీ లేదనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ ట్రిపుల్ ఐటీస్కి వెళ్ళండి. ఆ ట్రిపుల్ ఐటీస్ అంటే ఓవరాల్గా మనకుండే ట్వంటీ నైన్ ట్రిపుల్ I Ts వాటికి వీటికి చాలా తేడా ఉంది. ఆ ట్రిపుల్ I Ts వేరు, ఈ ట్రిపుల్ I Ts వేరు. నక్కకి నాగలాహంకున్న తేడా ఉంటుంది. మిత్రులారా, తల్లిదండ్రులారా, ఈ వీడియోతో కొంచెం కన్ఫ్యూజన్ పోయిందనే నేను భావిస్తున్నాను. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ని పోస్ట్ చేయండి. నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.